సో నరాల బలహీనత ఎవరికి ఎక్కువ వస్తుంది? దానికి నా సమాధానం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మధుమేహం అంటే డయాబెటిస్ ఉండే వాళ్ళలో వీళ్ళకి ఏంటంటే మనం డయాబెటిక్ న్యూరోపతి అంటాం. సో వీళ్ళకి లాంగ్ టర్మ్గా షుగర్ ఉండడం వల్ల, మన బ్లడ్లో ఎక్కువ చక్కెర శాతం ఉండడం వల్ల వీళ్ళకి ఏమవుతుందంటే వీళ్ళ నరాలపైన బాగా ఎఫెక్ట్ చూపించి అరికాల్లో మంటలు, చేతుల్లో అంత తిమ్మిరిగా లాగినట్టు ఇవన్నీ సిమ్టమ్స్ అనేవి వీళ్ళలో ఎక్కువ కనిపిస్తాయి. సో ఒకటి వచ్చేసి షుగర్ ఉండే వాళ్ళకి ఎక్కువ నరాల ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఒకటి ఉన్నాయి. రెండోది ఏంటంటే ఒకే పని కంటిన్యూస్గా చేసేవాళ్ళు. ఇప్పుడు మనం చాలామంది చూస్తున్నాం షాపింగ్ మాల్స్లో అయితే వేరే ఎక్కువసేపు నిలబడుకొని ఉండడము, ఒకే పని మీద కంటిన్యూస్గా, లేకపోతే ఒకే పొజిషన్లో కూర్చొని వంగి చేసే పనులే చేస్తూ ఉంటారు. సో వీళ్ళందరికీ ఏంటంటే ఎక్కువసేపు నిలబడి ఉండడం వల్ల ఏమైతుందంటే కింద భాగం యొక్క నడుము దగ్గర ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల దానివల్ల డిస్క్ అనేది కొంచెం బయటికి ప్రొలాప్స్ అవ్వడము, బల్జ్ అవ్వడము ఇలాంటివి జరిగిన తర్వాత అక్కడ వెనకాల ఉండే నరాలపైన ఒత్తిడి పెరిగి సో దాని తర్వాత నరాల బలహీనత వచ్చే ఛాన్సెస్, అంటే నరాల నొప్పి వచ్చే ఛాన్సెస్, ఆ నరం ఎక్కడెక్కడైతే వెళ్తుందో అక్కడంతా తిమ్మిరిగా లాగినట్టు అదంతా లక్షణాలు అనేది వీళ్ళలో కనిపిస్తాయి. మూడోది ఏంటి అంటే వైటమిన్ డెఫిషియన్సీ ఉండేవాళ్ళు. అంటే మనకు మెయిన్ నరాల నొప్పులు లేకపోతే నరాల బలహీనత రాకుండా ఉండాలంటే మనకు మెయిన్గా మూడు వైటమిన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఒకటి వైటమిన్ B12, vitamin B6, తర్వాత వైటమిన్ E. So ఇవి ఏంటంటే మన నరాల చుట్టూ ఒక పొర ఏదైతే ఉంటుందో కవరింగ్, మైలిన్ షీత్ అంటాం. సో దీన్ని కొంచెం ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. సో దీనికి కొంచెం బలం చేకూరుస్తుంది. సో ఈ వైటమిన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. వైటమిన్ B12, vitamin B6, తర్వాత వైటమిన్ E. తర్వాత మనకు వయసు పైబడిన వాళ్ళకి, సో వయసు పైబడిన వాళ్ళకి ఏంటంటే కొంచెం రక్త సరఫరా తగ్గడము, సో ఈ జనరలైజ్డ్ వైటమిన్ డెఫిషియన్సీస్ ఉండడము, సో వీటి వల్ల ఏమవుతుందంటే నరాల బలహీనత వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. లాస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే which is ఇది మనం తగ్గిస్తే ఆటోమేటిక్గా తగ్గే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అవి ఏంటంటే ఆల్కహాల్ కన్జ్యూమ్ డైలీ కన్జ్యూమ్ చేసేవాళ్ళు, ఎక్కువ స్మోకింగ్ చేసే వాళ్ళు కూడా మనకు ఏదైతే చిన్న చిన్న బ్లడ్ వెజల్స్ అవి క్లాగ్ అయ్యి సో మనకు రక్త సరఫరా ఎప్పుడైతే నరాలకి సంబంధించిన వాటికి తగ్గిపోవడం జరుగుతుందో సో అప్పుడు వాళ్ళకి ఏంటంటే ఆ నరాల బలహీనత వచ్చే ఛాన్సెస్ నార్మల్ ప్రజల కంటే ఎక్కువ ఉంటుంది.